రైలు పట్టాల మీద రైలు వెళుతుంటే గేట్ ఎందుకు వేస్తారు?
నువ్వేదో పెద్ద ప్రశ్న అడుగుతావు అనుకున్నాను. ఇదొక ప్రశ్న, దీనికి ఒక జవాబు. రైలు కింద మనుషులు పడి సావకుండా గేటేస్తారు.
వేసావు చెట్టు.
ఎటా చదువుతాండవు?
దాని గురించి మాట్లాడితే నా నోట నుంచి మంచి మాటలు చెప్తున్నా.
ఏమన్నా వేసేయాలా?
ఇప్పుడు మా అమ్మాయి ఉందా?
వేసేయాలా?
చెప్పేది విను. మా అమ్మాయి ఒకడంటే ఇష్టపడి అబ్బా, ఎవడో ఒకటి వేస్తే గాని ఉండలేవా?
ఆంటేసేయాలా? డబ్బులు ఇస్తే మిమ్మల్ని వేసేస్తా. ఏమన్నా వేసేయాలా?
ఇప్పుడు
అంతేరా, నేను కష్టాల్లో ఉంటే మీ అందరికి నవ్వులాడుకుంది.
ఏంటో చెప్పకుండా ఎలా తెలుస్తుందిరా? చెప్పు.
రెండు సంబంధాలు వచ్చారా. ఒక అమ్మాయి చాలా బాగుంటుంది, పైగా నేనంటే ఇష్టం కూడా, కానీ డబ్బు లేదు. రెండో అమ్మాయి యావరేజ్ ఉంటది, కానీ ఫుల్ క్యాష్ పార్టీరా. ఏం చేయాలో అర్థం అవట్లేదు.
డబ్బుదే ఉందరా, ఏదో డబ్బు. నువ్వంటే పడి చచ్చిపోయే అమ్మాయి దొరకడం నీ అదృష్టం. ఆ డబ్బులే అమ్మాయిని చేసుకో, సుఖపడతావు.
ఫ్రెండ్ అంటే నువ్వేరా.
ఒరే, ఆ డబ్బు నా అడ్రస్ చెప్పవా?
నీ పేరేంట్రా?
తాతని కిరణ్ కుమార్.
కుమార్ సార్.
అడిగిందా నేను నిన్ను కాదు, నీ పేరేంటి?
సేమ్ నేమ్, తాతాని కిరణ్ కుమార్.
ఏం చేస్తుంటావు?
సిందర్.
అంటే?
సిందర్. ఓహోహో, సిందర్.
సింగర్ అని చెప్తున్నారు సార్.
అయితే
ఏ రిలాక్స్ అవుతావు కానీ సరదాగా పాటలు పాడుకుందా. ఒరే, నీకు పాటలు వచ్చా?
పాత పాటలు వచ్చండి.
ఎదవ తెలివితేటలు చూపించుకే.
నేనేం చూపించాను సార్?
పాటలు వచ్చా అని అడిగాను, కొత్త పాత అని అడగలేదు. పాడు పాడు.
కొట్టనంటే పాడతాను సార్.
పాడితే కొట్టను రా.
నాకు అర్థం కాలేదు సార్.
నెమ్మదిగా అన్నీ అర్థమవుతాయి కానీ దా కూర్చో, కూర్చోరా. ఇసుకించుకే. పాడు పాడు గజాల.
Okay, 1 minute sir. మా వింత. Okay okay okay.
రాబోయి చందమామ మా వింత గాథ వినుమా, రాబోయి చందమామ.
ఏం సార్ ఇది?
రీమిక్స్ గజ్జి. పాడు.
సామంతము గల సతికి శ్రీమంతుడనగు పతి నోయ్.
మీ పేరు?
ఎందుకు?
తెలుసుకుందామని, వీలైతే మాట్లాడదామని.
సరోజ.
సరోజ.
కర్పూరం.
అగరబత్తి ఏం కాదు, నిన్నెవడు అడిగాడు?
నువ్వు ముద్దొచ్చి చెప్పా.
ఏంట్రా
మళ్ళీ ఫెయిల్ అయ్యండ్రా.
అన్ని క్వశ్చన్స్ రాసానన్ను,
ఆన్సర్ కూడా రాయాలంట్రా. రే
నీకు ఫోన్
వస్తున్నా. అరే పట్టుకో.
ఎక్స్క్యూజ్ మీ, ఆయన్ని బిల్ గేట్స్ అని ఎందుకంటారు? సాఫ్ట్వేర్ ఫ్యామిలీనా?
అంత లేదు, ఒకసారి హోటల్లో బాగా తినేసి బిల్లు కట్టడానికి డబ్బులు గేటు దూకి పారిపోయాడు. అప్పటి నుంచి బిల్ గేట్స్.
ఓ.
Bill Gates.